దేశంలోని గ్రామాలు అభివృద్ధి చెందకుండా వికసిత్ భారత్ లక్ష్యం చేరుకోవడం సాధ్యం కాదని Comptroller and Auditor General Girish Chandra Murmu పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశం అభివృద్ధి చెందిన దేశంగా అవతరించడంలో గ్రామీణ భారతం కీలకమని వ్యాఖ్యానించారు. సమైక్య వ్యవస్థలో అధికార వికేంద్రీకరణ ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదని, గ్రామ సభలు, స్థానిక సంస్థలకు ఇంకా తగిన గుర్తింపు లభించడం లేదని తెలిపారు. దేశంలోని యాభై శాతం జనాభా ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తోందని, ప్రభుత్వ పాలన, వారి అభివృద్ధి, వారికి పాలనాధికారాలు, తగిన వనరులు అందించకుండా అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలన్న లక్ష్యం అందుకోవడం సాధ్యం కాదన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పినట్లు ఒక్కొక్కరు ఒక్కో అడుగు వేస్తే నూట నలభై కోట్ల అడుగులు అవుతాయని, అందుకే ప్రజల భాగస్వామ్యం చాలా కీలకమని పేర్కొన్నారు. కాగా దేశంలో రెండు లక్షల అరవై వేల పంచాయతీలు, ఏడు వేల స్థానిక సంస్థలు ఉన్నాయని, స్థానిక సంస్థలను సమర్థవంతంగా తీర్చిదిద్ది ప్రభుత్వ పథకాలు అందేలా చూడటం అనేది దేశానికి చాలా మంచిదన్నారు. స్థానిక సంస్థలకు వెళ్లే నిధులు విషయంలో అకౌంటింగ్, ఆడిటింగ్ది కీలక భూమిక పోషిస్తుందన్నారు.